హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఎంతో హెల్దీ అయిన రెసిపీతో వచ్చామండి. అదే అండి తోటకూర పప్పు. ఈ తోటకూరలో మనకు చాలా విటమిన్స్, మినరల్స్ చాలా అంటే చాలా అండి. ఇది హెల్తీకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మనకు విటమిన్ ఏ అండ్ సి, మనకు K vitamins, B six and B nine, calcium, magnesium, iron అవన్నీ చాలా పుష్కలంగా ఉంటాయండి దీంట్లో, ఈ తోటకూర పప్పులో. ఈ తోటకూర పప్పు ఎలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలా అనేది నేను ఇప్పుడు చూపిస్తానండి. మనం వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. దీని టేస్ట్ కంటే ఏది అంత టేస్టీగా అనిపించదు, అంత బాగా ఉంటుంది మనకి తోటకూర పప్పు అనేది. ఫ్రై కంటే కూడా పప్పుగా చేసుకొని తింటే దీంట్లో ఉండే మన విటమిన్స్ అనేటివి మనకు బాగా వస్తాయన్నమాట. సో చాలా హెల్దీ అయిన ఈ పప్పు అనేది మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా నేను ఒక చిన్న గ్లాస్ పప్పు అనేది తీసుకున్నానండి. ఈ పప్పును మనం నీట్గా వాటర్ యాడ్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి. తర్వాత మనం ఏ సైజ్ అయితే గ్లాస్తో పప్పు తీసుకున్నామో అదే సైజుతో ఒక త్రీ గ్లాసెస్ అనేది వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ తోటకూరని, ఫ్రెష్ తోటకూరని తీసుకొని దాన్ని బాగా నీటిలో క్లీన్ చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక చిన్న సైజు ఆనియన్ పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక టమాటో, తర్వాత మనం చిన్నగా కట్ చేసుకున్న ఈ తోటకూర ఆకు అనేది చిన్నగా కట్ చేసుకోవాలండి. పెద్ద పెద్ద ఆకులుగా వేస్తే మనకు ఆకుల్లాగే ఉండిపోతుంది. తర్వాత ఇందులోకి కొద్దిగా మెంతికూర, కొద్దిగా కొత్తిమీర, ఒక చిన్న సైజు కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. తర్వాత పసుపు, ఇందులోకి గ్రీన్ చిల్లీ కాకుండా రెడ్ చిల్లీ యాడ్ చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత మనం ప్రెషర్ కుక్కర్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ అనేది వచ్చేదాకా మనం కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న గిన్నెలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో రెండు చిన్నెల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. చిన్నెల్లిపాయలు అనేది బాగా ఫ్రై అయిపోవాలి మనకు పోపు దినుసులన్నీ. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పప్పుతో పాటు తింటూ ఉంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. సో చూస్తున్నారుగా, ఇలాగా ఫ్రై అయిపోయింది మనకు. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది కదండి, తినడానికి చాలా బాగుంటుంది. సో ఇలాగా ఫ్రై చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము కుక్కర్, ప్రెషర్ కుక్కర్ చూసుకోవాలండి. మనకు త్రీ విజిల్స్ వచ్చేదాకా ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకోవాలి. ఎప్పుడైతే త్రీ విజిల్స్ వచ్చేస్తాయో అప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉడికించుకోవాలండి. మనకు పప్పు అనేది మరీ మెత్తగా అవ్వకూడదు.
కొంచెం కచ్చా పచ్చాగా పప్పు అనేది ఉడికితే పప్పు అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా, ఇక్కడ మనకు పప్పు అనేది మెత్తగా బాయిల్ అవ్వలేదు. సో హాఫ్ బాయిల్ లాగా అయిపోయింది. సో దీంట్లో కొద్దిగా మనకు రుచికి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. చేసుకొని మనం పప్పు గుత్తితో బాగా మెత్తగా ఎనుపుకోవాలండి. వాటర్ కూడా చాలా తక్కువగానే ఉంది, ఎందుకంటే మనం కరెక్ట్గా వాటర్ అనేది యాడ్ చేసాం కదా. సో ఇలాగా కచ్చా పచ్చాగా మనం ఎనుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పోపు ఉంది కదా, సో దీంట్లోకి అంతా మనము ఈ పప్పుని ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఒకసారి ఇలాగా మొత్తం అంతా కలిపేసుకొని సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. సో ఇలాగా హెల్దీ అయిన మన తోటకూర పప్పుని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే ఆ రుచి చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఈజీగా ఓన్లీ పప్పుతోనే మనము తినేయచ్చు. ఈ పప్పు మనం కొంచెం వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారుగా, పప్పు టేస్ట్ అనేది చాలా బాగుందండి. టేస్ట్ చేశాను. మనము కరెక్ట్ క్వాంటిటీలో మనం కొద్దిగా పప్పు అనేది తక్కువగా యాడ్ చేసుకుని ఆకుకూర కొంచెం ఎక్కువగా పెట్టుకొని చేసుకుంటే పప్పు టేస్టీగా ఉంటుంది, మనకి హెల్తీగా కూడా ఉంటుంది. Thank you thank you for watching. Please subscribe.